ఎందుకంటే మనిషా పశువా? రోజా రోజా అన్నట్టు రోజా కొవ్వునే తిరుమల లడ్డులో వాడారు. ఎందుకంటే రోజా నా దృష్టిలో పందితో సమానం. పంది కొవ్వునే లడ్డులో వాడారు, రోజా కొవ్వునే లడ్డులో వాడారు. అందుకే రోజా సంబరపడుతున్నట్టుంది, ఏ నేను ఉపయోగపడ్డాను, నేను ఉపయోగపడ్డాను, నేను కూడా తిరుమల లడ్డుకు ఉపయోగపడ్డాను, నా కొవ్వు తీసి పెట్టారంటుంది. నీ కొవ్వు జంతువైన రోజా కొవ్వు, మిగతా అడ్డగోలుగా సంపాదించిన అడ్డగాడిదల కొవ్వు దేవుడు తగ్గించేస్తాడు, మీరే ఇబ్బంది పడ.
ఏం మాట్లాడుతున్నా అసలు అర్థమవుతుందా అన్న నీకు? ఆర్పి అన్నా, ఆ? ఏం మాట్లాడుతున్నా? నోరు ఉందని ఎట్లా పడితే అట్లా మాట్లాడడమేనా అన్న? పుసుక్కున్న మాట జారితే రాదన్నా వెనక్కి. మాట్లాడేటప్పుడు కొంచెం వెనక ముందు చూసి మాట్లాడన్నా. ఎప్పుడు ఇలాగే ఉండదన్నా, ప్రభుత్వము మారుద్ది, అప్పుడు నీకు కూడా ఉంటదన్నా, అప్పుడు ఉంటది. అర్థమవుతుందా? పుసుక్కుని ఎంత మాట అంటే అంత మాట అనేకన్నా. ఇది ఎలా ఉందంటే అమ్మ పాలు తాగి రొమ్ము తన్నినట్టుందన్న ఇది. అర్థం చేసుకోండి నువ్వు కొంచెం. ఇది సోషల్ మీడియా అన్నా, ఎలా పడితే అలా మాట్లాడకూడదు. ఏదో పవన్ కళ్యాణ్ వచ్చే సార్ వచ్చారు కదా అని నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే కుదరదన్నావు. అర్థమైందా? కొంచెం చూసి మాట్లాడు.